Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఇక వరుసగా నోటిఫికేషన్లు అంటూ మనం ఫస్ట్ అప్డేట్ ఆంధ్రప్రభ నుంచి చూడవచ్చు. ఎన్నికల కోడ్ ముగిసింది కాబట్టి ఇక వరుసగా నోటిఫికేషన్ వస్తాయంటూ ఇక్కడ ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్. ఎన్నికల నోటిఫికేషన్తో ఆగిన నియామకాలు కోడ్ ముగియడంతో ప్రభుత్వం ప్రత్యేక దృష్టి. ముప్పై ఒకటి సివిల్ అసిస్టెంట్ సర్జన్, అదేవిధంగా ముప్పై ఒకటి స్టాఫ్ నర్సు, నూట తొంభై మూడు ల్యాబ్ టెక్నీషియన్ల నియామకానికి ఆర్థిక శాఖ ఆమోదం తెలిపినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొన్ని పేపర్లో మనకు ఐదు వేల నోటు ఈ ఐదు వేల పోస్టులకు సంబంధించి ఏడు వేలు అని కూడా ఇవ్వడం జరిగింది. దీని మీద కొంతవరకు స్పష్టత తెలియదు. సో దీంట్లో చూసినట్లయితే మనకు ప్రజలకు ప్రభుత్వ వైద్యాన్ని మరింత మెరుగ్గా అందించేందుకు రాష్ట్ర సర్కారు కీలక ముందడుగు వేసింది. ప్రజా ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం వివిధ ఆసుపత్రులు, విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీపై దృష్టి సారించింది. తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన అనంతరం పేదలకు సర్కారు వైద్య సేవలు మెరుగ్గా అందేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖలో పెండింగ్లో ఉన్న పలు ఖాళీలకు సంబంధించి మనకు ఎల్బీ స్టేడియం సాక్షిగా మనకు కొన్ని నియామక పత్రాలు కూడా అందజేశారు. సో తాజాగా ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టులకు సంబంధించి ఆర్థిక శాఖ ఆమోదం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఎన్నికల కోడ్ ముగిసింది కాబట్టి వరుసగా ఇక మనకు వివిధ శాఖల్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మనకు గ్రూప్స్ అయిపోతున్నాయి కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మనకైతే ఎక్కువ ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మనకు నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అవుతుంది. సో ఎవరైతే మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వారంతా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీరు ప్యూర్ మ్యాథ్స్ అయితే ఎక్కువ ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఇప్పటి నుంచే మీరు స్కూల్ బుక్స్ అయితే ఎక్కువ ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు దీంట్లో ఎక్కువగా మనకు వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పదహారు వందల పది వైద్య వైద్యుల పోస్టులకు సంబంధించి కూడా త్వరలో నోటిఫికేషన్ రానుందట. సో దీంట్లో ఎక్కువ మనకు ఆస్పిరెంట్స్ ఉండరు కాబట్టి సో ఈ స్లైడ్ మనం స్కిప్ చేసేద్దాం. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి హోంగార్డుల నియామకం అయితే చేపట్టాలని నిన్న నిన్న ముఖ్యమంత్రి గారు ఆదేశించినట్టు ఇక్కడ చూడవచ్చు. అవుటర్ లోపల సీసీ కెమెరాల అన్నింటినీ కమాండ్ కంట్రోల్ అనుసంధానించండి, అధికారులకు సీఎం సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం అంటే ఇక్కడ ఇచ్చారు. హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. సిబ్బంది కొరతను అధిగమించేందుకు హోంగార్డులను ట్రాఫిక్ విధుల్లో నియమించాలని సూచించారు. ట్రాఫిక్ జాముల సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఎఫ్ఎం రేడియోల ద్వారా ప్రజలకు అందజేయాలని కూడా ఆదేశించినట్టుగా ఇక్కడ చూడవచ్చు. సో కొత్తగా కొంతమంది హోంగార్డులు కూడా నియమించుకోవాలని దీనిలో ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించారు. సో ఎప్పటికైనా హోంగార్డుల నియామకం అనేది తాత్కాలిక పద్ధతి ప్రకారమే ఉంటుందండి. ఇది హోంగార్డుల నియామకం అనేది పర్మనెంట్ పద్ధతిలో ఎప్పుడు కూడా ఉండదు. సో దాన్ని మళ్ళీ కానిస్టేబుల్ కావాలని అప్గ్రేడ్ చేయాల్సి అయితే ఉంటుంది. నిన్ననే ముఖ్యమంత్రి గారు ఆదేశించారు కాబట్టి దీని మీద గైడ్ లైన్స్ మనకు విడుదల కావాల్సి ఉంది. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు హోంగార్డులను రిక్రూట్ చేయనట్టు మనకు ముఖ్యమంత్రి గారు ఆదేశించిన అంశాన్ని ఇచ్చారు. సో ప్రత్యేకంగా మనకు వానాకాలం దృష్టిలో ఉంచుకొని ట్రాఫిక్ సమస్యలు తీర్చడానికి ఈ హోంగార్డులను కొంతమందిని పెంచాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు డిఎస్సికి ఉచితంగా దరఖాస్తు చేసుకోండి అంటే మనకి ఇక్కడ ఈనాడు నుంచి ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఎవరైతే ఈసారి టెట్లో క్వాలిఫై అయ్యారో వాళ్ళకు మాత్రం ఈసారి ఒక అవకాశం ఇచ్చారు. డిఎస్సికి ఇప్పటి వరకు దరఖాస్తు చేయని వారు తాజా టెట్ ఫలితాల్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఉచితంగా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ మేరకు వెబ్సైట్లో పాఠశాల విద్యాశాఖ మార్పులు చేసింది. ఉచితంగా దరఖాస్తు విధానము శనివారం రాత్రి నుంచి అందుబాటులోకి వచ్చింది.
టెట్కు దరఖాస్తు గడువు పెంచడం, దాన్ని తగ్గించాలని అభ్యర్థులు కోరడం తెలిసింది. సో ఈ క్రమంలో ఈ నెల పన్నెండవ తేదీన ఆనాడు దరఖాస్తు ఫీజు తగ్గించలేని పరిస్థితి ఉన్నందున డిఎస్సికి ఉచితంగా అవకాశం ఇస్తామని విద్యాశాఖ ప్రకటించింది. సో అప్పుడు మనకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి తగ్గించే అవకాశం లేదని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దానికి అనుగుణంగా మనకు డిఎస్సి అప్లికేషన్లో చేంజెస్ కూడా చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు రీసెంట్గా ఎవరైతే టెట్ క్వాలిఫై అయ్యారో వాళ్ళైతే ఉచితంగా డిఎస్సికి దరఖాస్తు చేసుకోవచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు త్వరలో ఐదు వందల ముప్పై ఒకటి వైద్య పోస్టుల భర్తీ అంటూ మనకి ఇక్కడ ఇంతకుముందు మనం ఫస్ట్ స్లైడ్లోనే దీని అప్డేట్ అయితే మనం చర్చించాం. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఈ రోజు సివిల్స్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే ఉందండి. సో ఎవరైతే అటెండ్ అవుతున్నారో వాళ్ళందరికీ ఆల్ the best అండి. ప్రతిష్టాత్మకంగా సివిల్ సర్వీసెస్ రెండు వేల ఇరవై నాలుగు ప్రాథమిక పరీక్ష దేశవ్యాప్తంగా ఆదివారం జరగనుంది. మొత్తం ఒక వెయ్యి యాభై ఆరు ఉద్యోగాలు ఉండగా ప్రిలిమ్స్కు దేశవ్యాప్తంగా పదమూడు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో మన రాష్ట్రం నుంచి నలభై తొమ్మిది వేల మంది అయితే హాజరవబోతున్నారు. మనకు సెంటర్ వచ్చేసి హైదరాబాద్, వరంగల్లో పరీక్ష కేంద్రాలు అయితే ఉంటాయి. సో ఇది గతంలోనే జరగాల్సి ఉంది, ఎన్నికల కొన్ని నేపథ్యంలో ఇది వాయిదా పడడం అయితే జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు వీఆర్ఏ వ్యవస్థను పునరుద్ధరించాలని మన ఇక్కడ ఒక డిమాండ్ అయితే మనం చూడవచ్చు. సో ఎవరైతే వీఆర్ఓ వీఆర్ఏ వ్యవస్థ పునరుద్ధరించాలని కోరుకుంటున్నారో వారంతా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సో వీఆర్ఓ వీఆర్ఏ వ్యవస్థను పునరుద్ధరిస్తే మనకు ఉద్యోగాలు చాలా వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కసారి వీఆర్ఏ వీఆర్ఓ నోటిఫికేషన్ పడితే రెండు వేలకు పైగానే ఉద్యోగాలు పడతాయి. ఎప్పుడు కాబట్టి కూడా రెండు వేల పైగా ఉద్యోగాలే పడే అవకాశం అయితే ఉంటుంది. సో మనకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చాలాసార్లు అన్నారు వీఆర్ఓ వ్యవస్థను పునరుద్ధరిస్తామని చెప్పారు. సో కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకొస్తే ఏమైనా వచ్చే అవకాశం ఉంది. వీఆర్ఏ వ్యవస్థ రద్దు వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని వారి సమస్యను పరిష్కరించాలని, వీఆర్ఏ వ్యవస్థను తిరిగి పునరుద్ధరించాలని వీఆర్ఏ సంఘం ప్రతినిధులు తెలంగాణ ధరణి కమిటీ అధ్యక్షుడు, కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు ఎం కోదండరెడ్డికి వినతి పత్రం అందజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు గ్రూప్ వన్ ఎంతమంది రాశారో చెప్పండి అంటూ మనకి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. గ్రూప్ వన్ పరీక్షకు ఎంతమంది హాజరయ్యారో తేల్చి చెప్పాలని దళిత మైనారిటీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దూడపాక నరేష్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. టీజీపీఎస్సీ ఇటీవల నిర్వహించిన గ్రూప్ వన్ పరీక్షలో పారదర్శకత లోపించిందని ఆరోపిస్తూ ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల ఆవరణలో శనివారం విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. సో ఈ సందర్భంగా నరేష్ మాట్లాడుతూ ఈ పరీక్షపై అనేక అనుమానాలు ఉన్నాయని, వారం గడుస్తున్నా కూడా అభ్యర్థుల సంఖ్యను వెల్లడించకపోవడం అనేది ప్రధానమైన అనుమానానికి తావిస్తున్నట్టుగా దీంట్లో అయితే మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఎక్సైజ్ శాఖలో నూట పదహారు సూపర్ న్యూమరరీ పోస్టులు సృష్టించినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ని ఇచ్చారు. సో ఇది కొత్త పోస్టులు కాదండి, పాత ఆల్రెడీ మనకు ట్రైనింగ్లు ఉంటున్నారుగా వారికి అనుగుణంగానే ఈ సూపర్ న్యూమరీ పోస్టులు అయితే క్రియేట్ చేయడం జరిగింది. తెలంగాణ ఎక్సైజ్ శాఖలో కానిస్టేబుల్కు సంబంధించి నూట పదహారు సూపర్ న్యూమరీ పోస్టులు మంజూరు చేస్తూ శనివారం అధికారిక ఉత్తర్వులు జారీ అయ్యి ఆరు నెలల పాటు ఈ పోస్టులు మనుగడలో ఉండనున్నాయి. సో మనకు గతంలో పద్నాలుగు కొత్త పోలీస్ స్టేషన్లు, ఎక్సైజ్ కొత్త పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో వారికి అనుగుణంగా ఆరు వందల పద్నాలుగు కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి ఈ పద్నాలుగు ఠాణాలకు సంబంధించిన కానిస్టేబుల్ను కూడా దీంట్లో ఇంక్లూడ్ అయితే చేయడం జరిగింది. సో పోలీస్ స్టేషన్లు అయితే ఏర్పాటు కాలేదు కాబట్టి ఈ నూట పదహారు సూపర్ న్యూమరరీ పోస్టులుగా చూపించుకోవడానికి మాత్రమే ఆరు నెలల వ్యవధితోటి వీటిని క్రియేట్ చేయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు సర్కారుపై నిరుద్యోగుల ఉద్యమం అంటే ఇక్కడ మనకు బక్క జడ్సన్ అరెస్ట్ అయిన అంశాన్ని నిన్న మనకి ఇక్కడ ఇచ్చారు. ప్రధానంగా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం తుంగలో తొక్కిందని తెలంగాణ నిరుద్యోగ యువత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నది. ఉద్యమంలో భాగంగా బక్క జడ్సన్ ఆధ్వర్యంలో రాష్ట్ర సచివాలయాన్ని ముట్టడించాలని పిలుపునివ్వగా శనివారం సచివాలయం గేటు వద్ద ధర్నా చేయాలని నిరుద్యోగులు నిర్ణయించారు. సో దీంతో ఆయనను అరెస్ట్ చేసినట్టుగా ఇక్కడ ఇచ్చారు. సో దీంట్లో ప్రధానమైన డిమాండ్ మనకు గ్రూప్ వన్లో వచ్చేసి వన్ is to హండ్రెడ్లో తీసుకోవాలి. అదేవిధంగా గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు, గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు అదనంగా చేర్చాలనేది ప్రధానమైన డిమాండ్. సో గ్రూప్ టూ పోస్టులు పెరగాలని చాలా మంది అయితే కోరుకుంటున్నారు. సో ఎవరైతే గ్రూప్ టూ పోస్టులు పెంచాలని కోరుకుంటున్నారో, అదేవిధంగా పరీక్ష వాయిదా పడాలని కోరుకుంటున్నారో వారంతా ఈ వీడియోని లైక్ చేసి కింద మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. సో నేనైతే గ్రూప్ టూ ఎగ్జామ్ వాయిదా పడకూడదని కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ నోటిఫికేషన్లో మళ్ళీ ఇంకొక నోటిఫికేషన్ వేస్తేనే బెటర్. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. సో ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్టయితే మనకు చినాబ్ నదిపై చిక్కుబుక్కు రైలు అంటే ఇక్కడ ఒక ఫస్ట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే వంతెన జమ్మూ కాశ్మీర్లో త్వరలో అందుబాటులోకి అయితే రానుంది. సో ఈ యొక్క రైల్వే ఈ యొక్క రైల్వే బ్రిడ్జిని ఏ ప్రాజెక్టులో భాగంగా చేపట్టారంటే ఉదంపూర్ అదేవిధంగా శ్రీనగర్ బారాముల్లా రైల్వే ప్రాజెక్టులో భాగంగా ఈ యొక్క ప్రపంచంలోనే అతి ఎత్తైన రైల్వే వంతెనను అయితే చేపట్టడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే జమ్మూ కాశ్మీర్ వెళ్లే పర్యాటకులు తప్పక చూసి వచ్చే అందాల జాబితాలో ఇకపై చినాబ్ రైల్వే వంతెన కూడా చేరనుంది. ప్రపంచంలో అత్యంత ఎత్తైన ఈ వంతెన నిర్మాణం దాదాపుగా పూర్తి కావచ్చింది. సో చినాబ్ నదిపై కట్టిన ఈ రైల్వే బ్రిడ్జి మీదుగా రాంబన్ నుంచి రియాసి రియాసికి అతి త్వరలో రైలు సర్వీస్ కూడా ప్రారంభం కానుందట. సో ఈ నది పేరు గుర్తుంచుకోండి, ప్రపంచంలోనే అతి ఎత్తైన రైల్వే వంతెన ఏ నదిపై నిర్మించారని అడుగుతారు, చినాబ్ నదిపై దీన్ని నిర్మిస్తున్నారు. సో ఏ రైల్వే ప్రాజెక్టులో భాగంగా ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే ప్రాజెక్టులో భాగంగా దీన్ని నిర్మించారు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కార్ అవార్డులు అయితే మనకు ఇక్కడ తెలుగు వ్యక్తులకు ఇద్దరికి వచ్చినట్టు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. రమేష్ కార్తిక్ తెలుగు మన తెలంగాణకు చెందిన వ్యక్తి. సో ఈయనకు సంబంధించి చూసినట్లయితే మనకు తెలంగాణకు చెందిన రమేష్ కార్తిక్ నాయక్ సహా ఇరవై మూడు మంది రచయితలకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి యువ పురస్కార్ అవార్డులను కేంద్ర సాహిత్య అకాడమీ ప్రకటించింది. ఇరవై నాలుగు మంది బాల సాహిత్య పురస్కార్ విజేతల పేర్లను వెల్లడించింది. నిజామాబాద్ జిల్లా జక్కరనపల్లి మండలం వివేక్నగర్ తండా సామాన్య గిరిజన కుటుంబంలో పుట్టిన రమేష్ కార్తిక్ నాయక్ గిరిజనుల జీవితాలపై జీవిత గాథలపై రాసిన తెలుగు కథల సంపుటి డావ్లో, దీని మీనింగ్ వచ్చేసి విషాద గీతం అంట. సో ఈ రచనకు గాను ఆయన యువ పురస్కారానికి అయితే ఎంపికయ్యారు. సో ఈ యొక్క రచన పేరు కూడా మనకి ఇంపార్టెంట్, డావ్లో. డావ్లో అనే రచనకు గాను ఆయన ఈ యువ పురస్కారానికి కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారానికి అయితే ఎంపికయ్యారు. సో అదేవిధంగా మరో తెలుగు వ్యక్తి చంద్రశేఖర్ ఆజాద్కు కూడా బాల సాహిత్య పురస్కారం రావడం జరిగింది. సో ఈయన రచన గురించి చూసినట్లయితే మనకు ప్రముఖ రచయిత పమిడి ముక్కల పమిడి ముక్కల చంద్రశేఖర్ ఆజాద్ రచించిన మాయాలోకం నవలకు కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం అయితే లభించడం జరిగింది. సో తప్పకుండా గుర్తుంచుకోండి, ఈ పేరు మనకి ఇంపార్టెంట్, మాయాలోకం. అదేవిధంగా ఇక్కడ మనకు డావ్లో విషాద గీతం, ఈ రెండింటికి ఇద్దరు పేర్లు కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. రమేష్ కార్తిక్ వచ్చేసి మనకు డావ్లోకి, అదేవిధంగా చంద్రశేఖర్ ఆజాద్కి వచ్చేసి బాల సాహిత్య పురస్కారం మాయాలోకం అనే నవలకు రావడం అయితే జరిగింది. సో ఇద్దరు పేర్లు ఇద్దరు నవలు గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు సుబ్బయ్య నల్లమోతుకు శాంతారాం జీవితకాల జీవితకాల సాఫల్య పురస్కారం అంటే ఇక్కడ ఇచ్చారు. వన్యప్రాణుల డాక్యుమెంటరీ రూపకర్త సుబ్బయ్య నల్లమోతుకు కేంద్ర ప్రభుత్వం వి శాంతారాం జీవితకాల సాఫల్య పురస్కారాన్ని ప్రకటించింది. శనివారం ముంబైలో జరిగిన అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో కేంద్ర సమాచార ప్రసార సహాయ మంత్రి ఎల్ మురుగన్ ఈ అవార్డును ప్రకటించారు. వన్యప్రాణుల చిత్రాల రూపకల్పనలో సుబ్బయ్య చేసిన సేవల గుర్తింపుగా ఈ అవార్డు ప్రకటిస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. సో ఈయన పేరు గుర్తుంచుకోండి, సుబ్బయ్య నల్లమోతుకు శాంతారాం జీవితకాల సాఫల్య పురస్కారం ఇటీవల ఎవరు పొందారని అడుగుతారు. సుబ్బయ్య నల్లమోతు ఈయన పేరు వచ్చేసి, ఈయన ఒక వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ అంట. సో తర్వాత అప్డేట్ చూసినట్టయితే మనకు దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా మళ్ళీ సిరిల్ రామఫోసా. సో ఈయన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఎలాగ మెజారిటీ రాలేదు, ఆయన కూడా మెజారిటీ రాలేదు. కానీ సంయుక్తంగా ఒక కూటమిని ఏర్పాటు చేసి మళ్ళీ రెండవసారి అయితే ఆయన అధ్యక్ష బాధ్యతలు చేపట్టనున్నారు. సిరిల్ రామఫోసా మరోసారి దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. గత నెలలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో రామఫోసాకు చెందిన ఆఫ్రికన్ నేషనల్ పార్టీ మూడు దశాబ్దాల్లో తొలిసారిగా తన మెజారిటీని కోల్పోయింది. సో మెజారిటీని కోల్పోయినా కూడా ఒక కూటమిని ఏర్పాటు చేసి మళ్ళీ అధికారంలోకి వచ్చింది. దీంతో ప్రత్యర్థులను కలుపుకొని సంకీర్ణ సర్కారును ఏర్పాటు చేసేందుకు ఆయన డెమోక్రటిక్ అలయన్స్తో చారిత్రక చారిత్రక ఒప్పందం కూడా చేసుకోవాల్సి వచ్చింది. సో టోటల్గా దక్షిణాఫ్రికాలో స్థానాలు వచ్చేసి పార్లమెంట్ స్థానాలు వచ్చేసి నాలుగు వందల స్థానాలు ఉన్నాయట. సో దాంట్లో ఆయన కూటమికి వచ్చేసి కూటమి ఈయనకు అనుకూలంగా రెండు వందల ఎనభై మూడు ఓట్లు అయితే వచ్చాయి. సో అంటే కూటమితో కలుపుకొని రెండు వందల ఎనభై మూడు ఓట్లు ఆయనకైతే రావడం జరిగింది. సో ఈయన పేరు గుర్తుంచుకోండి, సిరిల్ రామఫోసా దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా రెండవసారి ఆయన బాధ్యతలు అయితే స్వీకరించారు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు జీ సెవెన్ సదస్సుకు సంబంధించి అండి. జీ సెవెన్లో భారతదేశం సభ్య దేశం కాదు. సో అయినా కూడా పన్నెండు దేశాల అధినేతలకు జీ సెవెన్లో పాల్గొనేందుకు అవకాశం అయితే లభించింది. దాంట్లో మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా హాజరవడ హాజరవడం అయితే జరిగింది. సో ఈ సదస్సు ఎక్కడ జరిగింది అనేది గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఇటలీలో దీన్ని అయితే ఇటలీలో అయితే ఈ సదస్సు జరగడం అయితే ఇటలీలో అయితే ఈ సదస్సు జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు మధ్యప్రదేశ్లో ఒక మరొక పర్యావరణ ఉద్యమం అండి, మరో చిప్కో ఉద్యమం అంటే ఇక్కడ ఇచ్చారు. వివిఐపీల బంగ్లాల కోసం ఇరవై ఏడు వేల చెట్లను నరికేందుకు మధ్యప్రదేశ్ ప్రభుత్వం అయితే ఒక ప్రణాళిక సిద్ధం చేసింది. దీన్ని వ్యతిరేకిస్తూ చెట్లను తొలగిస్తే ఉద్యమం చేస్తామని పర్యావరణవేత్తలు ప్రజలు హెచ్చరించినట్టుగా ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనం చూడవచ్చు. మధ్యప్రదేశ్లోని భోపాల్లో మరో చిప్కో ఉద్యమం మొదలైంది. వివిఐపీల నివాసాల కోసం లగ్జరీ బంగ్లాలు నిర్మించేందుకు సిటీలో దాదాపుగా ఇరవై ఏడు వేలకు పైగా చెట్లను నరికివేస్తున్నారని తెలియజేయడంతో తెలియ తెలియడంతో పర్యావరణవేత్తలు ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. భోపాల్ సిటీలో అత్యంత ప్రచ అత్యంత పచ్చదనం ఉండే శివాజీనగర్, తులసీనగర్ ప్రాంతాల్లో మధ్యప్రదేశ్ హౌసింగ్ హౌసింగ్ బోర్డు ఆధ్వర్యంలో వివిఐపీలు అదేవిధంగా ఎమ్మెల్యేలు, బ్యూరోక్రాట్ల కోసం కొత్త భవన నిర్మాణాలు చేపట్టాలని నిర్ణయించారు. సో దీనికోసం మరో ఉద్యమం అయితే చేపట్టినట్టుగా ఇక్కడ అప్డేట్ని అయితే చూడవచ్చు. సో తర్వాత అప్డేట్ చేసినట్లయితే మనకు జపాన్లో మాంసం తినే బ్యాక్టీరియా వెలుగు చూసింది. సో ఇది గత సంవత్సరంలోనే వెలుగు చూసిందట. ఈ సంవత్సరం ఈ కేసులో మరిన్ని పెరిగినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. సో ఈ బ్యాక్టీరియా పేరైతే గుర్తుంచుకోండి. జపాన్లో ఓ ప్రాణాంతక బ్యాక్టీరియా వేగంగా వ్యాప్తి చెందుతుంది. ఇది మనిషి శరీరంలోకి చేరిన వెంటనే అవయవాల్లోని కణజాలాన్ని నాశనం చేస్తూ రెండు రోజుల్లోనే ప్రాణాలను హరిస్తుందని సైంటిస్టులు హెచ్చరిస్తున్నారు. పోయిన ఏడాది కన్నా ఈ ఏడాది ఈ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లు భారీగా కూడా పెరుగుతున్నాయట. సో స్ట్రెప్టోకోకస్ పయోజెనిసిస్ ఈ బ్యాక్టీరియా వల్ల స్ట్రెప్టోకోకల్ టాక్సిక్ షాక్ సిండ్రోమ్ అనే వ్యాధి వస్తుందని సైంటిస్టులు వెల్లడించారు. జపాన్లో పోయిన ఏడాది తొమ్మిది వందల నలభై ఒక్క కేసులు నమోదు కాగా ఈ ఏడాది జూన్ రెండు నాటికే తొమ్మిది వందల డెబ్బై ఏడు కేసులు రికార్డయ్యాయని ఆ దేశ National Institute of Infection Diseases సంస్థ తెలిపింది. దేశంలో ప్రధానంగా కరోనా ఆంక్షలు ఎత్తివేసిన తర్వాత ఈ బ్యాక్టీరియా వ్యాప్తి క్రమంగా పెరుగుతుందని కూడా వెల్లడించడం జరిగింది. సో ఇది ప్రధానంగా మనకు వచ్చేసి ఆ మనుషుల పేగుల్లో, మలద్వార పేగుల్లో ఇదైతే నివాసం ఉంటుందట. సో అక్కడ తిష్ట వేసి తద్వారా ఇతరులకు వ్యాప్తి చెందుతున్నట్టు కూడా ఈ సంస్థ వెల్లడించడం జరిగింది. సో ఈ దేశం పేరు అదేవిధంగా బ్యాక్టీరియా పేరు గుర్తుంచుకోండి. ఇటీవల స్పెట్రో స్పెట్రోకోకల్ అనే వ్యాధి ఏ దేశంలో విస్తరిస్తుందని అడుగుతారు. జపాన్లో ఈ వ్యాధి విస్తరిస్తుందట. సో ఇది మాంసాన్ని తింటుందట, మనిషి యొక్క మాంసాన్ని తింటుందట, ఇది గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు నాగసరకు సంబంధించి అండి. దీన్ని మనం నిన్ననే చర్చించాము. సూసైడ్ డ్రోన్, ఆత్మాహుతి డ్రోన్, భారతదేశంలో తొలి ఆత్మాహుతి డ్రోన్ నాగస్రవన్. దీన్ని తయారు చేసిన సంస్థ వచ్చేసి మనకు నాగపూర్ నాగపూర్లోని Solar Industries Economics Explosives Limited ఈ సూసైడ్ డ్రోన్ అయితే తయారు చేయడం జరిగింది. సో ఈ నాగాస్త్ర వన్ శత్రువులపై దాడి కూడా చేయగలదు, అవసరమైతే దాడిని ఆపగలిగే సామర్థ్యం కూడా దీనికి ఉందట. సో దీన్ని తయారు చేసిన సంస్థ, అదేవిధంగా ఈ యొక్క నాగాస్త్ర పేరు, ఈ యొక్క నాగాస్త్ర వన్ అనే పేరును అయితే గుర్తుంచుకోండి. భారతదేశంలో తొలి ఆత్మాహుతి డ్రోన్ను ఏ సంస్థ తయారు చేసిందని అడుగుతారు, లేకపోతే దాని పేరు ఏంటిదని కింద నాలుగు ఆప్షన్స్ ఇస్తారు. నాగాస్త్ర వన్ ఇది భారతదేశంలో తొలి ఆత్మాహుతి డ్రోన్. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు పర్యావరణ పనితీరు సూచి ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటూ మనకి ఇక్కడ వెలుగు నుంచి ఒక అప్డేట్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ దేశాల పర్యావరణ స్థితిగతులను అంచనా వేసే global ranking system World Economic Forum Environment Sustainable Index twenty twenty ఫోర్లో దీన్ని ప్రవేశపెట్టింది. ఈ సూచిని Yale Center for Environment Law and Policy, Columbia Center for International Earth Sciences Information Network సహకారంతో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి దీన్ని ప్రచురిస్తారట. సో రెండు వేల ఇరవై నాలుగులో చూసినట్లయితే మనకు నూట నూట ఎనభై దేశాల్లో భారతదేశ స్థానం వచ్చేసి నూట డెబ్బై ఆరవ స్థానంలో ఇచ్చింది. ఆ తర్వాత స్థానంలో పాకిస్తాన్, వియత్నాం, లావోస్, మయన్మార్లో ఉన్నాయి. సో ఉద్గారాలను తగ్గించడంలోనూ పర్యావరణ సుస్థిరతను కాపాడడంలోనూ భారతదేశం మెరుగుపడాల్సిన అవసరం ఉందని ఈ సూచి తెలియజేస్తుంది. నూట ఎనభై దేశాల్లో నూట డెబ్బై ఆరవ స్థానం అంటే చాలా వెనుకబడింది మన దేశం. జీవ వైవిధ్యం, అదేవిధంగా గాలి కాలుష్యం, గాలి నీటి నాణ్యత, వ్యర్థాల నిర్వహణ, ఉద్గారాల వృద్ధి రేట్లు మొదలైన వాటితో సహా యాభై ఎనిమిది ప్రమాణాల ఆధారంగా ఈ సూచీని రూపొందించారట. సో భారతదేశ స్థానాన్ని గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్గా నూట డెబ్బై ఆరవ స్థానం నూట డెబ్బై ఎనిమిది దేశాల్లో. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ట్రాయ్ ఒక కొత్త నిబంధన అయితే తీసుకొచ్చిందండి. మనకు ఎలాగైతే ట్రూ కాలర్ నేమ్ అయితే పడుతుందో సో దాన్ని అధికారికంగా ట్రాయే తీసుకురాబోతుంది. ఎవరైతే మనకు కాల్ చేస్తున్నారో వాళ్ళ పేరు ముందుగానే మనం ఆధార్తో వాళ్ళ ఆధార్ తంబు ప్రింట్ తోటి తీసుకుంటారు కాబట్టి ఆధార్ కార్డులో ఏ ఆ సిమ్ ఏ పేరుతో రిజిస్టర్ అయిందో ఆ పేరు నేరుగా మన మీద మన స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యే విధంగా తీసుకొచ్చేందుకు ఒక ప్రణాళిక తీసుకొచ్చింది. కాలర్ ఐడి ట్రయల్స్ ప్రారంభం. ఫోన్ డిస్ప్లేపై ఇన్కమింగ్ నంబర్తో పాటు కాలర్ పేరు కూడా కాలర్ పేరు సైతం కూడా ఉండే విధంగా చర్యలు తీసుకుంటుంది. దేశీయ టెలికాం కంపెనీలు కాలర్ ఐడి సర్వీస్ ట్రయల్స్ను ప్రారంభించాయి. ముందుగా ముంబై, హర్యానాలో ఈ ప్రక్రియను మొదలుపెట్టినట్టుగా సంబంధిత వర్గాలు అయితే పేర్కొంటున్నాయి. సో దీనివల్ల స్పామ్ కాల్స్ ఎవరైతే మనకు బ్యా దొంగలు కొంతమంది సైబర్ నేరగాళ్ళు కాల్ చేసి మన ఓటీపీలు అడుగుతున్నారు కదా, సో దానికోసం ఈ ఎవరైతే కాల్ చేస్తున్నారో వాళ్ళ రిజిస్టర్ నేమ్ను మనకు క్లియర్గా డిస్ప్లే అయితే చేయబోతున్నారు. ఎవరైతే కంపెనీల పరంగా హెచ్డిఎఫ్సి కానీ ఎస్బీఐ కానీ క్రెడిట్ కార్డు గురించి కాల్ చేసే వాళ్ళు ముందుగానే వాళ్ళ కంపెనీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ట్రాయ్కి సంబంధించండి. సో ఇవి అన్ని మనకి ఈరోజు వార్తల్లో ఇచ్చిన important education updates. Thank you for watching. Thank you.